హలో మామ, welcome back to our channel. నేను మా ఫ్రెండ్స్ అందరూ కలిపి ట్వంటీ సిక్స్ ఈవినింగ్ అయితే మా పందిరి పూర్తి చేయడం అయితే జరిగింది. ఆ వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా మా బ్యాచ్ అందరం కలిపేసి మట్టి విగ్రహం తేవడానికి అయితే మన నర్సీపట్నం బయలుదేరాము. ఈ పండగ హడావుడి వల్ల మన నర్సీపట్నంలో ట్రాఫిక్ అయితే మామూలుగా లేదు. చూడడానికి చాలా కలరింగ్ గా కూడా ఉంది. ఇక్కడ ఏ విగ్రహాన్ని చూసినా చూడడానికి చాలా చూడముచ్చటగా ఉన్నాయి. అక్కడ మేము ఆర్డర్ చేసిన గణపతి విగ్రహాన్ని వ్యాన్లో ఎక్కించుకొని ఎలాగోలా ట్రాఫిక్ నుంచి బయటపడి రిటర్న్ అయితే బయలుదేరిపోయాము. ఊర్లోకి వచ్చిన తర్వాత మా వీధి చిన్న కుర్రలతో అలా సరదాగా డీజే అయితే స్టార్ట్ చేసేసాం మామ. మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మన గణపతి పూజా కార్యక్రమాలు అయితే స్టార్ట్ అయిపోయాయి. అలాగే ప్రసాదాలు కూడా ఇక్కడ రెడీగా ఉన్నాయి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ప్రసాదాల కోసం వెయిట్ చేస్తున్నాము. ఫైనల్లీ ప్రసాదాలు అయితే పెట్టడం స్టార్ట్ చేశారు. మేము ఇప్పుడు పెడతారని చాలా వెయిట్ చేస్తాం. మా కమిటీ కుర్రాలు పిల్లలే పెట్టకుండా ముందు వాళ్ళే తినేస్తున్నారు. మా రాజుగాడు అయితే నాలుగు సార్లు తిన్నాడు. ఈ ప్రసాదం కాంపిటీషన్ లో నేను కూడా పార్టిసిపేట్ చేశాను, కానీ నాకు పులిహోర ఒక్కటే పెట్టారు. మిగతా ప్రసాదాలు కూడా పెట్టండి అని చాలా రిక్వెస్ట్ చేశాను, కానీ పెట్టలేదు. వీడు సిగ్గు లేకుండా పెట్టింది తినకుండా ప్రసాదం డిమాండ్ చేస్తున్నాడు. సిగ్గులేదు యాదవ్. మేము అనుకున్నట్టుగానే వినాయక చవితి సెలబ్రేషన్ బాగానే జరిగింది. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వినాయకుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ నాయుడు నాన్ లోకల్. జై గణేష, జై గణేష, జై జై గణేష. వినాయక చవితి డే వన్ సెలబ్రేషన్ లో ఏం చేద్దామని మా టీం అందరూ ఆలోచిస్తుండగా
ఆ, ఏం చేయడానికి?
అంటే అది.
వీడు వచ్చి పోయిన అందరిని గెలుగుతున్నాడు. వీడికి ఏం చేయాలో అర్థంగా ఫోన్ పెట్టుకుని తిరుగుతున్నాడు. అది సరే పక్క వీధిలో నిమజ్జనం జరుగుతుందని తెలిసి అక్కడికి వెళ్ళాము. ఇక్కడ చిన్నపిల్లలతో కోలాటాలు చాలా అందంగా ప్రదర్శించారు. అక్కడికి వెళ్ళాక తెలిసింది అది వీధుల విగ్రహం కాదు, జెడ్పీహెచ్ స్కూల్లో పిల్లలు తీసుకున్న విగ్రహం అని. నిమజ్జనంలో మా కుర్రలు కూడా పాల్గొని గట్టిగా డాన్స్ వేశారు. అలా అక్కడ కొంతసేపు డాన్స్ వేసి నిమజ్జనంలో అయితే మేము కూడా పాల్గొన్నాము. ఈయనే హై స్కూల్ మాస్టరు. నిమజ్జనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత స్కూల్ సార్లు కూడా మా కుర్రలతో డాన్స్లు అయితే చేశారు. ఆ సార్లు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అలా వాళ్ళతో టైం స్పెండ్ చేసినందుకు మా కుర్రోళ్ళందరికీ thanks కూడా చెప్పారు. మాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. అది కంప్లీట్ అయ్యాక మా వీధిలో గణేష్ దగ్గరికి అయితే వచ్చేసాను. అక్కడ ఎవరో లేకపోవడం వల్ల ఒక దానిమ్మకాయ అయితే నొక్కేశాను. అలా కొంతసేపు తర్వాత మా వీధిలో భజన కార్యక్రమం అయితే స్టార్ట్ చేశారు. అలా ఒక గంట సేపు అయితే ఆ భజన కార్యక్రమం చేశారు. వాళ్ళకి మా కమిటీ కుర్రోళ్ళు కూల్ డ్రింక్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇలా మా గణేష్ సెలబ్రేషన్ డే వన్ అయితే పూర్తయింది. జై గణేష, జై జై గణేష. వినాయక చవితి డే టూ సెలబ్రేషన్ లో మా గ్రూప్ కుర్రలందరూ చందాల గురించి అయితే మాట్లాడుకుంటున్నారు. నేను ఇవ్వవలసిన అమౌంట్ అయితే ఫోన్ పే చేసేసాను.
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
మా వీధిలో చందా కలెక్ట్ చేయడానికి అయితే మేము బయలుదేరాము. మేము చందా అడగడం స్టార్ట్ చేసాము. వాళ్ళు ఇవ్వడం కూడా జరిగింది. అలా మా వీధి మొత్తం తిరిగాము. కొంతమంది వరకు అయితే చందాలు ఇవ్వడం జరిగింది. తిరిగి గణేష్ మండపానికి అయితే వచ్చేసాము. గుడ్ లక్ ఏంటంటే అప్పుడే ప్రసాదాలు పెట్టడం కూడా స్టార్ట్ చేశారు. ఆ పులిహోర అలా తినేసి అక్కడ ఉన్న క్యూట్ బేబీతో డాన్స్ అయితే స్టార్ట్ చేసేసాము.
రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను.
ఈ రోజు ఇంకో ఆనందకరమైన విషయం ఏంటంటే మన యూట్యూబ్ ఛానల్ వన్ కేకి అయితే రీచ్ అయింది. ఇదంతా మీ సపోర్ట్ వల్లే.
చిటికలే.
అలా ఫన్నీగా కొంతసేపు అయితే మా కుర్రలతో కలిసి మాట్లాడుకున్నాము. ఈ రోజు కూడా భజన కార్యక్రమం అయితే జరిగింది. వినాయక చవితి డే టూ అయితే ఇలా గడిచిపోయింది మామ. జై గణేష, జై జై గణేష. వినాయక చవితి డే త్రీ మా కొత్త ఎల్లవరం గ్రామంలో పక్క వీధి కమిటీ కుర్రలు అయితే అన్న సంతర్పణ చేయడం జరిగింది. నేనైతే లోపలికి వెళ్ళి స్వామివారిని అయితే దర్శనం చేసుకున్నాను మా. ఆ తర్వాత అక్కడ భోజనం అయితే చేసేసాను. అక్కడ నుంచి రిటర్న్ మా వీధిలో గణేష్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక్కడ మా కమిటీ కుర్రాలు ఏదో చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు. అరే తినడానికి ప్రసాదం ఏమైనా ఉంటే పెట్టండి అని అడిగాను. ప్రసాదం అయితే ఇచ్చారని రెండు మింగిలు గట్టిగా మింగారు. తర్వాత రాజుగారు మైక్ పట్టుకుని మిమిక్రీ అయితే స్టార్ట్ చేశాడు.
ఉల్లిపాయలమ్మా ఉల్లిపాయలు, చాలా ఉల్లిపాయలు.
అందరినీ బాగానే నవ్విస్తున్నాడు.
శ్రీ శ్రీ వరసిద్ధి వినాయక
వరుస కూడా అన్నాడు.
అలా వాడు మాటలతో అయితే మా అందరినీ నవ్వించేశాడు.
చందా ఇవ్వాలి.
ఇక మా కుర్రాళ్ళు అయితే డాన్సులు స్టార్ట్ చేసేసారు. కొంతసేపటికి ప్రసాదాలు అయితే పెట్టారు. ఈ రోజు ఏంటో కానీ మా వాళ్ళు మంచి ఊపి అయితే ఉన్నారు. ఈ రోజు కూడా భజన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇలా మా డే త్రీ అయితే గడిచిపోయింది. ఇలాంటి మరెన్నో మోర్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై. గణేష, జై జై గణేష. వినాయక చవితి డే ఫోర్. ఈ రోజు మా వీధి పిల్లలతో డాన్సులు అయితే చేయించాము.
ఏ సాంగ్ ఏ సాంగ్ అంటే మనం డాన్స్ చేయండి.
అలా డాన్స్లు వేసి కొంతసేపు అయితే రెస్ట్ తీసుకున్నారు. తర్వాత వాళ్ళకి మ్యూజికల్ చైర్ గేమ్ అయితే కండక్ట్ చేసాము. పిల్లలు చాలా హ్యాపీగా డాన్స్లు వేస్తూ గేమ్ ఆడుతున్నారు. ఫైనల్లీ ఈ గేమ్లో విన్నర్ అయితే వీడేమా.
చిటికలే.
ప్రసాదం అయితే రానే వచ్చింది. ప్రసాదం కోసం కుర్రోళ్ళు అయితే క్యూలో నించున్నారు. వాళ్ళతో పాటు నేను కూడా. వీడు చూడండి మరి దారుణంగా వాళ్ళ చేతిలో గరిటె లాక్కుని మరి జీడిపప్పులు ఏరుకుంటున్నాడు. మా బుల్లి గ్యాంగ్లో మంచి డాన్స్ అయితే వీడే. అలా కొద్దిసేపటికైతే మా కుర్రాళ్ళు గ్రూప్ మీటింగ్ పెట్టారు మామ. ఇప్పటి వరకు చందా ఎంత వచ్చింది ఏంటి, మన ఖర్చులు అయితే ఎంత అయినా చూసుకుంటున్నారు. మాకు చిన్న డిస్కషన్ అయితే వచ్చింది.
నువ్వు ఎంత ఇచ్చి చెప్పు సరే.
నేను వెయ్యి ఇచ్చారా?
ఆ? నువ్వు పెద్ద ఇంట్లో ఇంకా ఊళ్ళో పెద్ద పొలిపాడు ఇంకా మా నాన్న నెంబరు.
అలా మొత్తానికి మీటింగ్ అయితే అయిపోయింది. సడన్ గా వీడికి ఏమైందో తెలియదు కానీ గట్టిగా వాయిస్తున్నాడు. మా లక్ ఏంటి కానీ ఈరోజు రెండోసారి కూడా ప్రసాదం వచ్చింది. ప్రసాదం కనిపించడం లేటు. నేను గణేష్ గడ ఆకట్టుకుని రెడీగా ఉన్నాం. ఇది ఒకసారి వినండి.
చాలే చాలే.
ఈ గుండెగాడు తిన్న వాళ్ళకి పెట్టట్లేదు కానీ వద్దన్న వాళ్ళు మాత్రం బాగా పెడుతుండే చేద్దాం. ఈ రోజు కూడా భజన కార్యక్రమం అయితే చేశారు మా. మా డే ఫోర్ అయితే ఇలా పూర్తయింది. జై గణేష, జై జై గణేష. వినాయక చవితి డే ఫైవ్. ఈ రోజు అయితే మా కమిటీ కుర్రాళ్ళందరూ వినాయక నిమజ్జన కార్యక్రమం గురించి అయితే మాట్లాడుకుంటున్నారు. నిమజ్జన కార్యక్రమానికి కావాల్సిన లిస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. అలాగే ప్రసాదం కూడా పెట్టారు. మా గల్లీ గణేష్ నిమజ్జనం సోమవారం అయితే నిర్ణయించారు. మీటింగ్ అయితే అయిపోయింది. ఇక నిమజ్జనానికి కావాల్సిన సామాన్లు అయితే కొనడానికి మా కమిటీ కుర్రాలతో కలిసి నర్సీపట్నం అయితే వెళ్ళాము.
ఇక కావాల్సిన ఐటమ్స్ కొనడం అయితే స్టార్ట్ చేసాము.
ఎవ్వడంట ఎవ్వడంట నిన్ను ఎత్తుకుంది.
మా వాళ్ళు పూజ సామాన్లు కొన్ని గ్యాప్లో వాళ్ళు తెలియకుండా అటుపండు అయితే లాగించాను. అలాగే మా కమిటీ కుర్రాళ్ళు టీ షర్ట్లు కూడా తీసుకున్నాము. ఈ గ్యాప్లో ఇంకో రెండు లాగించాం. మాకు కావాల్సిన ఐటమ్స్ అన్ని కొనేసాము. అక్కడ నుంచి రిటర్న్ బయలుదేరే టైంలో ఒక వీధిలో అన్నసంతర్పణ జరుగుతుందంటే అక్కడికైతే వెళ్ళాము. అక్కడ భోజనం చేసి రిటర్న్ అయితే మా ఊరికి బయలుదేరిపోయాము. వీధిలో గణేష్ దగ్గర అయితే వచ్చేసాము. ఈ రోజు ఏంటంటే కానీ వర్షం అయితే గట్టిగా పడింది. ఈ రోజు మా కొత్త ఎల్లవరం గ్రామంలో పక్క వీధిలో అయితే నిమజ్జన కార్యక్రమం జరుగుతుందా. ఈయనే మా గ్రామ సర్పంచ్ గారు. ఈయనే ఈ నిమజ్జన కార్యక్రమాన్ని దగ్గరుండి చూసుకుంటున్నారు. మా గ్రామస్తుల సహకార్యాలతో ఈ ప్రోగ్రాం విజయవంతం చేస్తున్నారు. ఈ రోజు కూడా మా వీధిలో భజన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. వాళ్ళకి మా కమిటీ కూరలు కాఫీలు కూడా ప్రొవైడ్ చేశారు. అలాగే ఈ భజన బృందానికి ఆకు చెక్క అరటిపండుతో పాటు జాకెట్లు కూడా ఇచ్చారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మిగిలిపోయిన ప్రసాదం మొత్తం మేమే లాగించేసాం. మా డే ఫైవ్ అయితే ఇలా గడిచిపోయింది మా. జై గణేష జై జై గణేష. మా వరసిద్ధి వినాయక యూత్ వినాయక నిమజ్జన కార్యక్రమం అయితే ఈరోజు జరుగుతుంది. మా కమిటీ కూరలు అందరం కలిసి వినాయక నిమజ్జన ఊరేగింపు కార్యక్రమం అయితే స్టార్ట్ చేసాము. మన గణేష్ని అయితే ట్రాక్టర్ పై ఎక్కించేసాము. ఇక స్వామివారిని దర్శనం చేసుకోవడానికి అయితే మా గ్రామస్తులు వస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని సపోర్ట్ చేయడానికి మా సర్పంచ్ గారు, వార్డు మెంబర్లు అండ్ యూత్ కుర్రలు కూడా వచ్చేసారు. మా కుర్రాళ్ళు అయితే మూమెంట్ స్టార్ట్ చేస్తారు. మా వినాయక నిమజ్జన ఊరేగింపు అయితే స్టార్ట్ చేసేసాము. మా కుర్రాళ్ళు అయితే మంచి ఎనర్జీగా డాన్స్ వేస్తున్నారు. కమిటీ కుర్రాళ్ళు బాగా ఎంకరేజ్ చేస్తున్నారు మా. అలాగే శ్రీ వరసిద్ధి వినాయక యూత్ ఆధ్వర్యంలో జరిగిన లడ్డు వేలం పాట అయితే పదిహేను వేల వరకు వెళ్ళింది మా. ఈ లడ్డు వేలం పాట పాడింది మా బాబాయ్. ఈ లడ్డు గ్రామ సర్పంచ్ అండ్ కమిటీ సభ్యుల ద్వారా అయితే బాబాయ్కి ఇవ్వడం జరిగింది. ఈయనే మా బాబాయ్. మా వాళ్ళు నాగిని డ్యాన్స్తో రోడ్డు నలిపేశారు మా.
Song remix by D J.
రాజుగారు డీజేతో పాటు సాంగ్ పాడేస్తున్నాడు.
మా నాన్నగారు కొంచెం డే ఎక్కువ. ఫైనల్లీ మా వినాయక నిమజ్జన ఊరేగింపు కార్యక్రమం అయితే బాగానే జరిగింది మామ.
महाराज के जय बोलो गणेश महाराज के, गणेश महाराज के जय बोलो गणेश महाराज के जय बोलो गणेश महाराज के।
స్వామివారి నిమజ్జనం అయితే కంప్లీట్ అయిపోయింది మామ. మొత్తానికి ఈ కార్యక్రమం అయితే విజయవంతం చేసాం. జై బోలో గణేష్ మహారాజ్ కి. Thanks for watching.